రాష్ట్ర వ్యాప్తంగా మొదలైన పెన్షన్ల పంపిణీ. సో రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి మనకు 1వ ఫిబ్రవరి నెలకు సంబంధించి పెన్షన్లు అయితే పంపిణీ మొదలయ్యింది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ రోజు మాత్రమే ఇస్తారనమాట. సో శనివారం మాత్రమే ఇవ్వడం జరుగుతుంది, ఆదివారం మళ్ళీ ఇవ్వరంట. ntr bharosa సామాజిక పెన్షన్ల పంపిణీ అయితే సో చేపట్టారు. తొలి రోజే 100% పూర్తి చేసేందుకైతే అధికారులు ప్లాన్ అయితే వేస్తున్నారు. ఎందుకంటే ఆదివారం మళ్ళీ పెన్షన్లు అయితే పంపిణీ చేయరనమాట. రాష్ట్ర ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం ఎమ్మెల్సీ ఎన్నికల ప్రవర్తన నియమావళిని దృష్టిలో ఉంచుకొని పంపిణీ చేయాలని నిర్వహించిన టెలికాన్ఫరెన్స్లో సూచించారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంపై సమీక్షించారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ గమనించాల్సిన విషయం అంటే ఏవైతే పెన్షన్లు ntr bharosa పెన్షన్లు ఉన్నాయో ఈ పెన్షన్లన్నీ కూడా మనకి ఈ రోజు శనివారం రోజే పూర్తి చేయాలి. లేదంటే ఆదివారం అయితే మళ్ళీ ఇవ్వరనమాట. ఆదివారం అయితే ఇవ్వరని చెప్తున్నారు. ఒకవేళ ఎవరన్నా ఉండిపోయినట్లయితే వాళ్ళకి మళ్ళీ సోమవారం అయితే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మ్యాక్సిమం ఈ రోజు అయితే పూర్తి చేసేందుకు అందరూ అధికారులు అందరూ కూడా చేయాలని చెప్పేసి చంద్రబాబు గారు తెలియజేశారు. ఇన్కేస్ ఎవరు అవ్వలేదంటే ఎవరైతే ఉండిపోయినాయో వారికైతే మళ్ళీ రేపు అయితే ఇవ్వరనమాట, మళ్ళీ సోమవారం ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకి ప్రజెంట్ ఈరోజు ఫిబ్రవరి నెలకు సంబంధించి ntr bharosa పెన్షన్ల పంపిణీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనమాట. పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.